Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషనల్ అప్డేట్స్, అదేవిధంగా currentaffairs పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఎన్నో అప్డేట్స్ కవర్ కావడం జరిగింది. ఇక వీడియోని చూసిన వారు లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అప్డేట్స్ చూసినట్టయితే ముందుగా సివిల్ సర్జన్లుగా నలభై మూడు మంది వైద్యుల పదోన్నతికి రంగం సిద్ధం, భర్తీ కానున్న ఆర్ఎంఓ పోస్టులు. ప్రజారోగ్య విభాగంలో త్వరలో నలభై మూడు మంది వైద్యుల పదోన్నతికి రంగం సిద్ధమైంది. రెండేళ్లుగా వీటి కోసం వైద్యులు నిరీక్షిస్తున్నారు. వైద్య ఆరోగ్య శాఖ డి డిపిసి పూర్తి చేసి ఈ జాబితా సిద్ధం చేయడం జరిగింది. ఇక నిరుద్యోగులకు సువర్ణ అవకాశం, RTC ITI course నోటిఫికేషన్ విడుదల. విద్యార్హత పదవ తరగతి. Motor vehicle mechanic, mechanic diesel, welder, painter traded ట్రేడ్లలో కోర్సులు. టీజీఎస్ఆర్టీసీ అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు. మరో రెండు రోజుల్లో ల్యాబ్ టెక్నీషియన్, స్టాఫ్ నర్స్ పరీక్షల ఫలితాలు. మొత్తానికి టెన్త్ పూర్తయిన విద్యార్థులకు మరి ఆర్టీసీలో ITI కోర్సులకు నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఆర్టీసీ వెబ్సైట్లో మరి దానికి సంబంధించిన సమాచారం ఉంది. అప్లికేషన్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ అంబేద్కర్ వర్సిటీలో పిహెచ్డి అడ్మిషన్లు. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ పిహెచ్డి అడ్మిషన్లకు శనివారం నోటిఫికేషన్ విడుదల చేసింది. Telugu, English, economy, history, public ad public ad, sociology, maths, physics, chemistry, business సబ్జెక్టులలో post డాక్టరేట్లో ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని యూనివర్సిటీ అకాడమిక్ డైరెక్టర్ చక్రపాణి వెల్లడించారు. ఇక ఉద్యోగోన్నతులకు అడ్డంకులు తొలగింపుపై హర్షం. ఇక ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్లకు ఉద్యోగోన్నతులకు అడ్డంకులు తొలగించి దక్షిణ telangana అధికారులకు ప్రాధాన్యం ఇవ్వడంపై హైదరాబాద్ ఇంజనీర్ల సంఘం అధ్యక్షుడు రాపోల్ రవీందర్, ప్రధాన కార్యదర్శి చక్రధర్, పూర్వపు అధ్యక్షులు మరి హర్షం వ్యక్తం చేస్తున్నారని, ముప్పై మూడేళ్ల తర్వాత డిపిసితో పాటు రెండు వందల అరవై మూడు మంది రెండు వందల అరవై రెండు మంది ఉద్యోగులకు ప్రమోషన్లు ఇవ్వడం సంతోషకరమైన ఆయన ఒక ప్రకటనలో తెలియజేశారు. ఇక విదేశీ వర్సిటీలు వస్తున్నాయి. భారత్లో క్యాంపస్ల ఏర్పాటుకు ఇప్పటికే పద్నాలుగు విద్యా సంస్థలకు అనుమతి. ముంబై, ఢిల్లీ, అహ్మదాబాద్, బెంగళూరు, గురుగ్రామ్, చెన్నైలలో ఏర్పాటు. మరి విదేశాలకు చెందినటువంటి అనేక యూనివర్సిటీలు భారతదేశంలో తమ క్యాంపస్లు ఏర్పాటు చేయడానికి అనుమతులు తీసుకుంటున్నాయి మరియు స్థాపిస్తున్నాయని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. దేశంలో క్యాంపస్ల ఏర్పాటుకు విదేశీ విద్యాలయాలు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నాయి. ఇంతవరకు పద్నాలుగు వర్సిటీలకు యూజీసీ పచ్చజెండా ఊపింది. వాటిలో ఐదింటికి IT ఇటీవలే కేంద్ర విద్యాశాఖ లెటర్ ఆఫ్ ఇంటెంట్ జారీ చేసింది. వీటిలో రెండు వర్సిటీలు గత విద్యా సంవత్సరమే తరగతులు ప్రారంభించగా ఈ ఏడాది మరో వర్సిటీ ప్రారంభించనుంది. తొలుత అహ్మదాబాద్ గిఫ్ట్ సిటీకి రెండు వర్సిటీలు రాగా ఇప్పుడు దేశంలోని పలు నగరాల్లో నెలకొ నెలకొల్పేందుకు మరిన్ని ముందుకు వస్తున్నాయని ఇక్కడ చూడండి. University of Southampton Southampton United Kingdom చెందిన యూనివర్సిటీ గురుగ్రామ్లో ఏర్పాటు చేస్తుంది. ఈ విధంగా యూనివర్సిటీల లిస్ట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇంజనీరింగ్ బి కేటగిరీ సీట్ల భర్తీ గడువు పెంపు. రాష్ట్రంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో యాజమాన్య కోటా కింద సీట్ల భర్తీ గడువును రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు పొడిగించింది. తొలుత ఈ నెల పదవ తేదీని గడువు తే గడువుగా నిర్ణయించగా ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీల్లో మిగిలిపోయిన సీట్ల భర్తీకి సీశాట్ ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహిస్తుండడం తదితర కారణాల వల్ల గడువును పొడిగించారు. సీశాబ్ తొలి విడత సీట్ల కేటాయింపు. దేశవ్యాప్తంగా ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు తదితర విద్యాసంస్థల్లో తొలి విడత సీట్లను సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు శనివారం కేటాయించింది. జోసా కౌన్సిలింగ్ తర్వాత దాదాపు పదమూడు వేల సీట్లు మిగిలిపోయాయి. అందులో ఎన్ఐటీలో నాలుగు వేల ఐదు వందలు, ట్రిపుల్ ఐటీలో మూడు వేల వరకు ఉండగా మిగిలిపోయిన School of Architecture and Planning కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో నడిచే ఇతర సాంకేతిక విద్యా సంస్థల్లో ఉన్నాయి. సీశాబ్ తొలి విడత సీట్ల కేటాయింపు. ఇక నెక్స్ట్ గిరిజన యూనివర్సిటీలో ప్రవేశాలు. ములుగు జిల్లా కేంద్రం సమీపంలోని సమ్మక్క సారక్క కేంద్ర గిరిజన యూనివర్సిటీలో two thousand twenty five twenty six academic ఇయర్కి సంబంధించి ట్వంటీ నైన్ మెంబర్స్కి ప్రవేశం పొందారు. సెంట్రల్ యూనివర్సిటీలో దరఖాస్తు చేసుకున్న వారికి ప్రవేశించిన ప్రవేశ పరీక్షలో పలువురు ఉత్తీర్ణత సాధించగా శనివారం ఇరవై తొమ్మిది మందికి ప్రవేశాలు కల్పించారు. త్వరలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ విశ్వవిద్యాలయం ఏర్పాటు మంత్రి శ్రీధర్ బాబు. మానవ జీవితం, పరిపాలనపై కృత్రిమ మేధ సాంకేతికత అధిక ప్రభావం చూపుతున్న నేపథ్యంలో విద్యార్థులు, వృత్తి నిపుణుల కోసం ఆన్లైన్, ఆఫ్లైన్ కోర్సులను అందించే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. రాయదుర్గంలోని హైదరాబాద్ నాలెడ్జ్ సిటీలో ఏర్పాటు చేసిన ఈ యాప్సిస్ సంస్థ గ్లోబల్ ఇన్నోవేషన్ సెంటర్ను శనివారం ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఇక పాలిటెక్నిక్ ఫీజుల పిడుగు, పద్నాలుగు వేల తొమ్మిది వందల నుంచి ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభైకి పెంపు. డిప్లొమాలో చేరేందుకు విద్యార్థుల వెనకడుగు. ప్రైవేట్ కళాశాలల్లో నలభై రెండు వే నలభై రెండు పాయింట్ ఆరు శాతం సీట్లు మాత్రమే భర్తీ. పాలిటెక్నిక్ ఫీజులు భారీగా పెరుగుతుండటంతో ఆ ప్రభావం డి ప్రవేశాలపై పడింది. సీట్లు పొందిన ఆయా డిప్లొమా కోర్సులో చేరేందుకు పలువురు విద్యార్థులు వెనకడుగు వేశారు. ఫలితంగా ఈసారి ప్రైవేట్ కళాశాలలో ఫార్టీ టూ పర్సెంట్ సీట్లు మాత్రమే భర్తీ అయ్యాయి. ఇటీవల పాలిటెక్నిక్ కోర్సులో చేరేవారి చేరేవారే తక్కువగా ఉంటున్నారు. ఈ పరిస్థితుల్లో ఫీజుల పెంపు మరింత ప్రభావం చూపింది. జర్మనీ ఫీజులో మర్మం ఏమిటి? ఉచిత విద్యకు జర్మనీ అయితే జర్మనీలో ఉచిత విద్యతో ఉచిత విద్య అందిస్తుండగా మరి ఇక్కడ జేఎన్టీయూ ఒప్పందం చేసుకుని లక్షల్లో ఫీజులు వసూలు చేస్తుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉచిత విద్యకు జర్మనీ కేర్ ఆఫ్ అడ్రస్. అక్కడ అత్యధికం పబ్లిక్ యూనివర్సిటీలే ఉంటాయి. వాటిలో ట్యూషన్ ఫీజు కింద రూపాయి కూడా తీసుకోరు. అంతర్జాతీయ విద్యార్థుల నుంచి వసూలు చేయరు. అయితే కేవలం అడ్మినిస్ట్రేషన్ ఫీజు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం అక్కడ నలభై వేల మంది భారతీయ విద్యార్థులు చదువుకుంటూ జర్మనీలో ఉచిత విద్య అందుబాటులో ఉన్న జేఎన్టీయూ మాత్రం లక్షల్లో ఫీజులు వసూలు చేస్తుంది. ఫీజులే తీసుకొని దేశంలో ఊరు పేరు లేని సంస్థతో ఒప్పందం చేసుకొని కోర్సులు ఆఫర్ చేస్తూ ఇరవై ఒక్క లక్షల ఫీజు వసూలు చేయడం వెనుక ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఉచిత విద్య ఉండగా ఇరవై ఒక్క లక్షల ఫీజు దండగా. జేఎన్టీయూ జర్మనీ ఒప్పందం వెనుక దందా. ఉచిత విద్యకు కేరాఫ్గా నిలుస్తున్న జర్మనీ పబ్లిక్ వర్సిటీలు వదిలి ఫౌండేషన్తో ఒప్పందం, వసూళ్లలో ఎవరి వాటా ఎంత అని ప్రశ్నలు. ఫిర్యాదు చేసిన వర్సిటీ మౌనంపై అనుమానాలు. రేపటితో ముగియనున్న కామన్ పీజీ ఎంట్రన్స్ పరీక్షలు శనివారం పరీక్షకు ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ హాజరు. రాష్ట్రంలో వివిధ యూనివర్సిటీల్లో పీజీ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే Telangana common P G entrance test పరీక్షలు సోమవారంతో ముగియనున్నాయి. ఈ నెల నాలుగు నుంచి పరీక్షలు జరుగుతున్న విషయం తెలిసిందే. శనివారం నిర్వహించిన ఐదు సబ్జెక్టులకు సంబంధించి పరీక్షలకు ఎయిటీ సిక్స్ పర్సెంట్ మెంబర్స్ హాజరు కావడం జరిగిందట్టు common P G entrance two thousand twenty five convener professor I Panduranga Reddy ఒక ప్రకటనలో తెలి తెలియజేయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఎల్ఎల్బి పరీక్ష తేదీల్లో మార్పు. ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఎగ్జామ్స్. telangana university పరిధిలోని పీజీ ఎల్ఎల్బి పరీక్ష తేదీలు మారినట్టు పరీక్షల నియంత్రణాధికారి ఆచార్య కె సంపత్ కుమార్ తెలిపారు. ముందుగా నిర్ణయించినట్లు ఈ నెల ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు జరగాల్సిన పరీక్షలను ఈ నెల ముప్పై ఒకటి నుంచి వచ్చే నెల పద్నాలుగు వరకు నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. ఇక నేడు LAWCET P G ELCET counselling schedule విడుదల. Telangana LAWCET PG ELCET ప్రవేశాల కౌన్సిలింగ్ షెడ్యూల్ను ఉన్నత విద్యా మండలి శుక్రవారం మాసబ్ ట్యాంక్లోని టీజీసీహెచ్ఈ కార్యాలయంలో విడుదల చేసింది. T G C H E chairman professor V Balakrishna Reddy అధ్యక్షతన జరిగిన అడ్మిషన్స్ కమిటీ సమావేశం జరిగింది. కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేడు T G P G ECET counselling schedule notification. T G P G ECET ప్రవేశాల కౌన్సిలింగ్ షెడ్యూల్ను శుక్రవారం విడుదల చేశారు. అభ్యర్థులు మరిన్ని వివరాల కోసం వెబ్సైట్ను సందర్శించవచ్చు. ఇక నెక్స్ట్ ఎంబీబీఎస్ బీడీఎస్ ప్రవేశాలకు గడువు పొడిగింపు, కన్వీనర్ కోటా రిజిస్ట్రేషన్కు వర్తింపు, ఈ నెల ముప్పైవ తేదీ వరకు అవకాశం, కాళోజీ హెల్త్ యూనివర్సిటీ వెల్లడి. ఎంబీబీఎస్ బీడీఎస్ కోర్సుల్లో కన్వీనర్ కోటా ప్రవేశాల రిజిస్ట్రేషన్ కోసం నిర్దేశిత గడువును ఈ నెల ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు పొడిగిస్తున్నట్టు కాళోజీ హెల్త్ యూనివర్సిటీ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపింది. ఇక నేడు బీఈడీ సీట్ల కేటాయింపు. రాష్ట్రంలోని బీఈడీ కాలేజీల్లో చేరేందుకు నిర్వహించిన EdCET admission counselling first phase సీట్ల అలాట్మెంట్ ఆదివారం నిర్వహించనున్నట్టు సెట్స్ కన్వీనర్ ప్రొఫెసర్ పాండురంగారెడ్డి తెలిపారు. ఇక గిరిజన ఉపాధ్యాయులకు బదిలీలు, పదోన్నతులు చేపట్టేందుకు కసరత్తు, ప్రభుత్వానికి వివరాలు అందజేసిన గిరిజన సంక్షేమ శాఖ. గిరిజన సంక్షేమ శాఖ పరిధిలోని పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీల ప్రక్రియకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే ఖాళీలు, ఉపాధ్యాయుల వివరాలను ప్రభుత్వానికి పంపింది. నారాయణపేట జిల్లా మినహా మిగతా గిరిజన విశ్వ విద్యార్థులకు మూడు వందల ఇరవై మూడు ఆశ్రమ పాఠశాలలో నూట ముప్పై ఆరు ప్రీ మెట్రిక్ వసతి గృహాలు ఉన్నాయి.
ఇక నెక్స్ట్ వేలల్లో మెడికల్ సీట్ మెడికల్ సీట్లు ఖాళీ. దేశవ్యాప్తంగా మిగిలిపోతున్న ఎంబీబీఎస్ సీట్లు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అత్యధికంగా నాలుగు వేల పోస్టుల మిగులు. పార్లమెంట్లో వెల్లడించిన ఆరోగ్య శాఖ సహాయ మంత్రి కేసీఆర్ చొరవతో రాష్ట్రంలో జిల్లాకు మెడికల్ కాలేజ్ రెండు వేల ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వేల నూట నలభైకి చేరిక మెడికల్ సీట్ల సంఖ్య. వైద్య విద్యను కేంద్రంలో బీజేపీ సర్కార్ గాలికి వదిలేసింది. ఏటికేడు దేశవ్యాప్తంగా వేలల్లో సీట్లు మిగిలిపోతున్న మెడికల్ సీట్లే ఇందుకు నిదర్శనమని తెలుస్తోంది. గత నాలుగేండ్ల నుంచి దేశవ్యాప్తంగా మెడికల్ సీట్లు వేల సంఖ్యలో మిగిలిపోతున్నాయి. ఈ వివరాలను పార్లమెంట్లో ఆరోగ్య కుటుంబ శాఖ సంక్షేమ శాఖ సహాయ మంత్రి అనుప్రియ పటేల్ వెల్లడించారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే దేశవ్యాప్తంగా మూడు వందల ముప్పై నాలుగు పార్టీల రద్దు. ఈ జాబితాలో telangana నుంచి పదమూడు, ఏపీ నుంచి ఐదు పార్టీలు. చట్టబద్ధమైన నిబంధన ఉల్లంఘించినందుకు దేశవ్యాప్తంగా మూడు వందల ముప్పై నాలుగు పార్టీలను రద్దు చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో telangana నుంచి పదమూడు, ఏపీ నుంచి ఐదు పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీలేవి రిజిస్టర్ అడ్రస్లో లేకపోవడం, ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకపోవడంతో వీటిని నమోదిత రాజకీయ పార్టీల జాబితా నుంచి తొలగిస్తున్నట్టు ఎన్నికల సంఘం పేర్కొంది. ఇక కేంద్ర ఎన్నికల సంఘం తాజా ప్రకటన ప్రకారం కేంద్ర ఎన్నికల సంఘం తాజా ప్రకటన ప్రకారం దేశంలో జాతీయ పార్టీలు ఆరు, రాష్ట్ర స్థాయి గుర్తింపు పొందిన పార్టీలు అరవై ఏడు ఉన్నాయి. ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచి ఎంఐఎం, భారాస, జనసేన, తెలుగుదేశం పార్టీ, వైకాపా ఉన్నాయి. ఇక దేశంలో తొలి జంతు జంతు మూలకణ బ్యాంకు ఎన్ఐఏబిలో ప్రారంభించిన కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్. దేశంలో తొలి స్టెమ్ సెల్ ల్యాబొరేటరీని గచ్చిబౌలిలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యానిమల్ బయోటెక్నాలజీలో కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ శనివారం ప్రారంభించారు. ఇక సర్కార్ కాలేజీలో స్పాట్ అడ్మిషన్లు చేపట్టాలి, డిగ్రీ కాలేజీ లెక్చరర్ల సంఘం డిమాండ్. రాష్ట్రంలో సర్కారు డిగ్రీ కాలేజీల్లోనూ దోస్తు స్పాట్ అడ్మిషన్లకు అవకాశం కల్పించాలని ప్రభుత్వ డిగ్రీ కాలేజీల లెక్ గెజిటెడ్ లెక్చరర్ల సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గోపి సురేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. కేవలం ప్రైవేట్ కాలేజీలకు మాత్రమే స్పాట్ అడ్మిషన్లు అవకాశం ఇవ్వడం సరికాదని శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.